Hi, hello, welcome back to WOWMOM. ఈరోజు ఉగాది పండుగ సందర్భంగా చాలా చాలా ప్రత్యేక కార్యక్రమం మీ అందరి ముందుకి తీసుకొస్తుంది మన WOW MOM Telugu YouTube channel. మరి ఈ WOW MOM Telugu YouTube ఛానల్లో వావ్ అనిపించే ఒక మోమో మన టాక్ షోకి వచ్చేసారు. మరి నిజంగా ఆవిడ గురించి తెలుసుకుంటే మీరందరూ కూడా తప్పకుండా వావ్ అని అని తీరాల్సిందే అనమాట. అండ్ అంత చక్కటి పర్సన్, స్టోరీ టెల్లర్, సైకాలజిస్ట్, ఇంకా చాలా చాలా ఉన్నాయి. బోల్డ్ అనే విశేషాలు ఆవిడతో మాట్లాడి తెలుసుకుందాం. శైలజ గారు, శైలజ గారు చెప్పండి, అసలు మరి ముందుగా మన ప్రేక్షకులందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్పేద్దాం.
నమస్తే మా. తప్పకుండా. ఉగాది శుభాకాంక్షలు అందరికీ.
మరి ఎస్, ఉగాది సందర్భంగా మనం ఒక చిన్న విషయాలు, అప్పటి విషయాలు మాట్లాడుకుందాం కాసేపు.
హ్మ్.
అండ్ ఎస్, మరి ఉగాది పండుగని మన తెలుగు పండుగ కదా, తెలుగు పండుగని చక్కగా చాలా ఆ సాంప్రదాయబద్ధంగా ఆచార వ్యవహారాలతో మనం చాలా ఇదిగా చేసుకుంటాం కదా. మరి అప్పటి పండుగలకి ఇప్పటి పండుగకి ఏదైనా తేడా ఉంటుందంటారా?
<chuckles> చాలా తేడా వచ్చేసింది.
<laughs>
అప్పటి వాతావరణం వేరు, ఇప్పటి వాతావరణం వేరు.
అవును.
ఇప్పటి పురుగు, పరుగులు జీవితం. తర్వాత మనకి పిల్లలకి గానీ, పెద్దలకి గానీ రీజనింగ్ కావాలి. ఈ పండగ ఎందుకు చేసుకుంటాం?
ఎస్
యాక్చువల్లీ మనకిది ఉగాది అంటే ఉగ్ యుగానికి ఆది.
ఎస్
మనకి సంవత్సరాది. కొత్త సంవత్సరం మొదలు మనకి ఫార్చునేట్ ఆర్ అన్‌ఫార్చునేట్ జనవరి ఫస్టే మనకి ప క్యాలెండర్ మారుతుంది అనుకుంటాం.
అదే.
కానీ మనకి ఇప్పుడు చైత్రమాసంలోనే మారుతుంది ఇదంతా. ఆ కోయిల కూతలు, ఆ మామిడి పిందెలు, ఆ వేప పూత, ఎక్కడికెళ్ళినా ఆ వేప పూత కోసం చూస్తున్నాననమాట.
<laughs>
సో, అవన్నీ <smacks lips> మరి ఆహ్, మనకి రాబోయే సంవత్సరం ఎలా ఉంటుంది? ఆహ్, ఇవన్నీ గూడా మనకి ఆనందంగా తెలుసుకునే విషయాలునును ఆహ్, చేసుకునే పండుగ కదా ఇది.
అవును.
కాబట్టి డెఫినైట్‌లీ, డెఫినైట్‌లీ కాతే మార్పులైతే ఉన్నాయి చాలా. అప్పట్లాగా ఆహ్, అంత సాంప్రదాయం ఉందా అంటే ఉంది అనాలి. లేదా అంటే లేదు అనుకోవచ్చు.
లేదు అనాలి. ఎందుకు మిమ్మల్ని ఎందుకు ప్రత్యేకంగా అడుగుతున్నాను అంటే, మీరు అక్కడి తనానికి ఇక్కడి తన తరానికి కూడా ఒక మధ్యలో మన ఏమంటారు, మన జనరేషన్ని బూమర్స్ ఏదో అంటున్నారు ఇప్పటి వాళ్ళు, అవునా?
యాహ్! <chuckles> అవును. అవును.
సో ఆ బూమర్స్గా మనం చెప్పగలగాలి కదా.
యాహ్! యాహ్!
సో అందుకని మిమ్మల్ని నేను అడుగుతున్నాను.
యాహ్!
మరి నిజంగా అసలు ఇప్పుడు పండుగ అంటేనే ఒక ఏదో సెల్ఫీలు తీసుకోవడము, అసలు పండుగకి ఫొటోస్ కోసం మాత్రమే అందరూ ఫామ్ అవుతున్నట్టు ఆ విధంగా అనిపిస్తుంది కదా.
అవును. <chuckles>
అండ్ మీ టైంలో మీరు ఎక్స్పీరియన్స్ చేసిన ఒక మంచి మెమరీ ఏదైనా మాతో షేర్ చేసుకోండి.
మాకు మా ఎక్స్‌పీరియన్సెస్ అంటే అండి ఎలా అంటే ఉగాది అంటే అందరం కలవడం. ఆ! ఇంకా వీలైతే వెళ్ళి దొడ్లో ఉన్న ఆ వేప పువ్వు కోసుకొని తెచ్చుకోవడం సొంతంగా. ఆ! తర్వాత ఇంకా ఎక్కడన్నా మామిడి పిందెలు రాలుతాయా? హ్మ్. అలా
అండ్ that ఆ మామిడి పిందెల్ని రాయితో కొట్టి కొట్టుకుని తీసుకుంటే ఇంకా బాగుంటుంది కదా.
కొట్టి మరి. <laughs> సో, ఆహ్, అవన్నీ వేరు. తర్వాత పెద్దవాళ్ళేమో మడి పూజ, ఈ పూజ అయితే గాని మేమేం పెట్టము. ఆ! ఇది తింటే గాని, ఈ వేప పచ్చడి తింటే గాని మీకు నెక్స్ట్ పిండి వంటలు లేవు. ఇలా ఉండేది.
అవును.
ఇప్పుడు చూడండి పిల్లలు ఎప్పుడు లెగుస్తారో తెలీదు, ఎప్పుడు చేస్తారో తెలీదు. ఎప్పుడైనా మనమే కదా! ఇదే కదా! ఇదెందుకు తినాలి? ఇదెందుకు చేయాలి? సో, <smacks lips> అంటే కల్చరు మారింది. ఆహ్, కానీ కొన్ని కొన్నైతే మనం ఉంచుకుంటున్నాం అలాగా. పూర్తిగా దానిలోంచి వెళ్ళిపోలేదు. కానీ ఆ మెమరీస్ డిఫరెంట్.
ఎస్.
ఎందుకంటే అపార్ట్‌మెంటల్ కల్చర్ వచ్చేసింది మనకిక్కడ. ఆహ్, ఆ చెట్లు, ఆ మొక్కలు కావాలంటే దొరికేది లేదు. ఎవరైనా అపురూపంగా వేప పువ్విస్తే ఆనందంగా ఉండే రోజులివి.
కదా, అదే అదే.
<laughs> కాకపోతే we are making sure that కనీసం ఆ ట్రెడిషన్‌ని ముందుకు తీసుకెళ్ళాలి. మనం దాన్ని ఫాలో అవ్వాలి.
ఎస్.
ఇందులో హెల్త్ వాల్యూస్ ఉన్నాయి. సో, ఇది అందరూ కూర్చొని చేసుకునే పండగ. అందరూ కలిసిమెలిసి చేసుకునేది. నెక్స్ట్ అసలు ఈ సంవత్సరం ఎలా ఉంటుంది? ఆ పంచాంగం వినాలంటే అంటే ఆహ్, లెక్కలు చెప్తారు కదా!
అవును.
ఎక్కువ, తక్కువ ఇవన్నీ చెప్తారు కదా!
అవును. అవును.
చెప్పినప్పుడు మళ్ళీ ఓ కొంచెం భయము, ఓ కొంచెం ఆలోచన, <chuckles> కొంచెం మనం ఎలా మారాలి? కొంచెం ఎలా తీసుకోవాలి? అంటే అప్పుడు ఈ పంచాంగాలు అవన్నీ మనకు తెలియవు చిన్నవాళ్ళం కాబట్టి.
అవును.
ఇప్పుడు చూస్తుంటే మాత్రం ఇవన్నీ వినడము, వీటిని అనలైజ్ చేయడం వచ్చింది. మీరన్నట్టు ఆ తరానికి ఇప్పుడు ఈ తరానికి లాగా ఆ మెచ్యూరిటీ తోటి, ఏజ్ తోటి దేన్ని ఎలా చూడొచ్చు అనేది అర్థమైంది.
యా. అదే. అదే. మరి మీరు ఇప్పుడు ఒక being a story teller, being a grandmother, being a psychologist ఇన్ని ఉన్నాయి కాబట్టి మీరు ఇప్పటి తరానికి ఏ విధంగా అంటే లైక్ పండగల్ని మనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది రీజనింగ్ చెప్తూ ఒక స్టోరీ అది ఎలా చెప్తూ ఉంటారు అసలు?
<chuckles> అంటే ఇప్పుడు ఆహ్, స్ నిజంగానే ఇప్పుడు మీరు ఉగాది గురించి అడిగారు. ఆహ్, అలాగే వినాయక చవితి ఎందుకు చేసుకుంటున్నామో చాలా మందికి తెలీదు.
అవును.
ఇది ప్రస్తుతం కానీ ఆ మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్కలు ముట్టుకోవడం, అలాగే తర్వాత ఆ వినాయకుడు ఆ మట్టిలోంచి తీసి చేయడం, మళ్ళీ ఆ మట్టిలోనే వేయడం. ఎందుకంటే వర్షాకాలం వచ్చే ముందు పూడిక తీయడం.
అవును.
మనం పూజ చేసిన తర్వాత ఆహ్, అందులోవన్నీ వేస్తే ఆ చేపలకి ఆహారం అవన్నీ మెడిసిన్ వాల్యూస్ ఉన్నవి టచ్ చేయడం, వాసన పీల్చడం, ఆ పూజకి ముట్టుకోవడం ఇవన్నీ మనకి హెల్త్‌కి అప్పుడే ఆ తుంపడం, మళ్ళీ కొత్త చిగుళ్ళు రావడం.
హ్మ్. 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 యాహ్!
సో, మన వాళ్ళందరూ ప్రతిదానికి రీజన్ పెట్టారు.
హ్మ్.
ఇప్పుడు కూడా అంతే కొత్త బెల్లం, తర్వాత మనకి చింతపండు, తర్వాత అంటే ఆ వేసవికాలం వస్తూ ఉంటుంది.
అవును.
ఆహ్, మనకి చూడండి పానకం ఇవన్నీ కూడా హెల్త్‌కి ఆహ్, వడదెబ్బ కొట్టకుండా మనకి ఇవన్నీ ప్రికాషన్స్.
అవును. హ్మ్.
కాపోతే మన పిల్లలకి ఈ రీజనింగ్ అంతా చెప్పగలగాలి.
హ్మ్.
అరే నాన్న! ఈ లేత మామిడిలో కూడా ఔషధాలుంటాయి.
హ్మ్.
తర్వాత బెల్లం మనం చెప్పుకుంటూనే ఉంటాం. ఐరన్ అండ్ ఇవని.
అవును.
సో, తర్వాతొచ్చేసి వేప పువ్వు మనం అంటున్నాం కదా! ఇప్పుడు ఎర్లీ డయాబెటిస్.
యాహ్!
సో, వాటి నివారణ. ఆ! ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తున్నప్పుడు పిల్లలకి రీజనింగ్ చెప్పాలనమాట. ఇలా చెప్పి సో, ఇది తీసుకో. ఇది ఇది ఫస్ట్ ఔషధం ఔషధంలా పనిచేస్తుంది.
హ్మ్.
చూడండి అంత కొంచెం ఒక్కరోజే చెప్పారు మళ్ళీ రో ఏది ఇలా మీరు ఫార్టీ డేస్ తీసుకోండి, ట్వెంటీ వన్ డేస్ తీసుకోండి చెప్పలేదు.
అవును. ఆ! తీసుకోండని చెప్పలేదు. <laughs> హ్మ్.
ఆ ఉగాది పచ్చడి మీద బోలెడు జోకులేస్తూ ఉంటారు. అయినా కూడా దాని వెనక హెల్త్ ఆహ్, రహస్యం ఉంది అని చెప్పుకోవాలి మనం.
అవును. హ్మ్. అవును.
యాహ్! పిల్లలకి చెప్పాలంటే ఇంకప్పుడు అలాగే ఏదో ఒకటి స్టోరీ జనరేట్ చేస్తాం.
హ్మ్.
ఎందుకంటే ఆహ్, వాళ్ళు అలా అప్పుడేమైందో తెలుసా మరి అనంగానే ఆగిపోతారు.
ఆ!
నీకో సంగతి చెప్పనా ఊ అన్నామనుకోండి ఉత్సాహం వస్తుంది.
వాళ్ళకొక ఉత్సాహం. హ్మ్.
వింటారు. కొంచెం కనెక్ట్ అవుతారు. సో, it బానే
so, అలాగే ఇప్పుడు మీరు స్టోరీ టెల్లర్‌గా అసలు ఆ రంగంలోకి ఎందుకు వెళ్లారు?
ఎందుకు వెళ్ళాను అంటే అండి ముందు నుంచి చదవడం ఇష్టం.
హ్మ్.
చాలా చదువుతూ ఉన్నాను. అలాగే ఆహ్, మా చిన్నదానికి చాలా కథలు చెప్తూ తినిపించాల్సొచ్చింది.
ఓహ్!
అది తినడానికి కొంచెం సతాయించేది. సో, తనకి తినడానికి కథలు ఏదో ఒకటి క్రియేట్. ఎలా అంటే అప్పుడు రైల్లో అప్పుడు ఏదొస్తే అది బ్రెయిన్‌కి. <chuckles> అప్పుడు రైల్లో సింహం సింహం వాళ్ళ పాపాయి వెళ్తున్నారంట.
హ్మ్.
సో, అంటే తర్వాత అవి టామ్ అండ్ జెర్రీలోకి తర్వాత వచ్చినియేమో గానీ, మనం చెప్పేటప్పుడు ఇమాజినేషన్ అనమాట.
అదే. ఆ! అదే. అదే.
ఇంకా అలా అలా వస్తూ వస్తూ మీరన్నారు గ్రాండ్ మదర్ అని. సో, పిల్లలకి చెప్తూ సో, కనెక్ట్ అవుతాం పిల్లలతోటి. ఆ వాల్యూస్‌ని, ఆ మోరల్స్‌ని వాళ్ళలోకి తీసుకెళ్ళాలి అంటే ఆహ్, మనతో ఒక అటాచ్‌మెంట్ యాక్చువల్లీ.
హ్మ్. అయ్యా!
ఇది కూడా ఒక పెద్ద పాయింట్.
అవును. హ్మ్.
సో, వాళ్ళని అలా కూర్చోబెట్టుకొని అలా చెప్పినప్పుడు ఆహ్, కనెక్ట్ అవుతారు. మనతో మాట్లాడతారు. ఇప్పుడు కూడా మేము as a psychologist I suggest parents ఎలా అంటే please every day at least ten minutes ఎవరైనా ఏదైనా బుక్ చదవండి.
హ్మ్.
అంటే మరీ ఫ్యాంటసీకెళ్ళిపోకండి. మరీ చిన్న పిల్లలకి.
అదే. అదే. హ్మ్.
ఈ ఎల్సా ఇవి కాదు ఫ్యాంటసీ.
హ్మ్. అవును.
రియల్ వరల్డ్ స్టోరీస్ మన జాతక కథలు, మన ఇవి బోలెడున్నాయి.
హ్మ్. యెస్. అవును.
తెనాలి హాస్యము, ఆలోచన, ఆ, ఎందుకు కోపం ఉండాలి, ఎందుకు ఉండకూడదు, ఎందుకు దానం చేయాలి, ఏది చేస్తే వెనక్కి తిరిగి వస్తుంది, ఇవన్నీ చెప్పండి, మాట్లాడండి.
హ్మ్.
When you sit at night for ten minutes మీ చిన్నప్పుడు సంగతులన్నీ వస్తాయి పిల్లలతో.
Mm. ఎస్. ఎగ్జాక్ట్‌లీ.
అప్పుడు అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరిగింది. సో రేపు స్కూల్లో ఏదైనా జరిగిందనుకోండి, ఇంటికి రాగానే అది కనెక్ట్ చేసుకోవడము, మీతో ఫ్రీగా చెప్పుకోవడానికో ఒక కమ్యూనికేషన్ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ బ్రెయిన్లోకి చాలా విషయాలు వెళ్తాయి. At the same time communication మీతో బాగుంటుంది.
అవును.
మిమ్మల్ని నమ్మొచ్చు, మీతో ఏదైనా షేర్ చేయొచ్చు.
హ్మ్.
ఆ, వీళ్ళ దగ్గర చాలా సంగతులు ఉన్నాయి, ఇవాళ కొత్త సంగతి ఏంటి, ఇవాళ కొత్త కథ ఏంటి, ఒక ఇంట్రెస్ట్ తోటి మన దగ్గరకు వస్తారు.
యాహ్!
అది ఎర్లీ ఏజెస్లో.
హ్మ్.
తర్వాత వాళ్ళకి పుస్తకాలు చదువుకోవడం వచ్చేసిన తర్వాత they connect to the world through books.
అదే. సో, మరి చిన్న పిల్లలకైతే మనం ఈ విధంగా చెప్పొచ్చు. మోరల్ స్టోరీస్ అన్నీ కూడా మీరు చెప్పినట్టు చక్కగా మీరు చెప్తుంటే నాకే కథ వింటున్నట్టుగా అంత ఇంట్రెస్ట్ అనిపిస్తుంది.
<laughs>
ఆహ్, యాక్చువల్‌గా చిన్న పిల్లలకైతే మనం కూర్చోబెట్టి తిట్టో, కొట్టో ఏదో అలా కూర్చుంటాము. పేరెంటింగ్ చేయగలం. బట్ యూత్, ఇప్పుడున్న యూత్‌కి అందరికీ కూడా గ్యాడ్జెట్స్ అండ్ ఫోన్‌లు ఇలాంటివన్నీ అలవాటు పడిపోయారు. సో, అలాంటి పిల్లలకి మనం ఎలా చేయొచ్చంటారు?
అంటే ఒకటండి, మనము అంటాం కదా, ఆహ్, మొక్క వేస్తాం.
యాహ్!
సో దాన్ని ఏంటి, పేరెంటింగ్ ఎలా ఉంటుంది అంటే, మొక్క వేసినప్పుడు అది విస్తరించిపోతూ ఉంటే మనం ఎడ్జెస్ కట్ చేయాలి.
యాహ్!
ఆ ఫస్ట్లో మీరు మీ పిల్లలతో ఏదైతే ఒక అటాచ్మెంట్, ఫ్యామిలీతో బాండ్ ఏర్పరచుకున్నారో అప్పుడు వాళ్ళు ప్రతిదీ మీతో మాట్లాడగలుగుతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఏం చూస్తున్నారు, ఇప్పుడు ఒక ఏజ్ వరకు మనకి ఉన్నాయి కదండి పేరెంటల్ కంట్రోల్స్ అవి ఉన్నాయి.
యాహ్!
కాదు అనుకోండి, మనతో మాట్లాడుతూ మనతో ఎదుగుతూ ఉన్నప్పుడు ఆ, అంత తొందరగా పక్కదారి పట్టరు.
యెస్.
ఉమ్. తర్వాత కొంచెం అటు ఇటు చూసి అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఆ, ప్రతిదీ కూడా అరే ఎందుకు చూస్తున్నావు ఇది అని కాకుండా, అది ఎందుకు చూడాల్సి వచ్చింది, ఎవరు చూడమన్నారు, ఎవరు చెప్పారు, ఇది చూస్తే నీకేమొస్తుంది, మాట్లాడేంత ఫ్రెండ్షిప్ డెవలప్ అవ్వాలండి మనకి.
హ్మ్. హ్మ్.
ఆ, అది ఎలా చెప్పాలి అంటే, పిల్లలందరూ ఎలా అంటారంటే, మా మమ్మీతో నువ్వు చెప్పవా అని అడుగుతారు.
<laughs>
అంటే మనం అనుకుంటాం parents తోటి మనం చాలా ఇస్తున్నాం పిల్లలకి, కానీ పిల్లలకి మనం ఇవ్వాల్సిన ఆ ఎమోషనల్ అండ్ ఒక మన దగ్గరికి రావడానికి వాళ్ళు అది ఇవ్వట్లే, ఓపెన్నెస్ ఓపెన్నెస్.
హ్మ్. యెస్. ఆ!
అందుకని మనకి సో అలాంటి టైంలో మాలాంటి సైకాలజిస్టులు అవసరం పడుతున్నారు.
ఖచ్చితంగా అవసరపడతారు.
<laughs>
ఈ కాలంలో మరీ ఎక్కువగా అవసరం ఉంది సైకాలజిస్ట్.
అడుగుతున్నారు పిల్లలు, మాకు ఎక్స్టర్నల్ హెల్ప్ కావాలి, నువ్వు నాన్న కాదు, నాకు బయట నుంచి హెల్ప్ కావాలి అని అడుగుతున్నారు.
యెస్. హ్మ్. హ్మ్.
సో ఒక రకంగా మంచిదే మార్పు.
యాహ్!
ఉమ్, ఎందుకు అంటే ఇళ్లలో ఫ్రిక్షను, పిల్లలు ఎదుగుతున్నప్పుడు ఆహ్, అంటే ఎలా అయినా చూడండి, ఇప్పుడు మ్యాథ్స్ టీచర్ మ్యాథ్స్ బాగా చెప్తారు.
హ్మ్.
సైన్స్ టీచర్ సైన్స్ బాగా చెప్తారు. మేము సైకాలజీ చేసిన వాళ్ళం కాబట్టి ఎలా చెప్తే వీళ్ళు వింటారు అలా తెలుస్తుంది కాబట్టి, అంటే మాకు parent తెలీదా?
యెస్. హ్మ్. హ్మ్.
ఏమీ లేదు. దాన్ని ఎలా అంటాము? ఇవాళ రేపు అదే విషయం. మీరు అదే వంట చేస్తారు, నేను అదే వంట. కానీ ఆ పైన టాపప్, ఆ పైన దాన్ని అలంకరించడం, చెప్పే విధానం.
యాహ్! చెప్పే విధానం.
So, that makes a lot of change and it matters a lot.
Sense. Yeah!
<chuckles>
<laughs>